Praise the Lord. Welcome to కృపావార్తసమయం. ఈ నూతన దిన శుభములు మనకందరికీ కలుగునుగాక. ఈ దినం దేవుడు మనకిచ్చిన కృపావార్త ఆదికాండము పదహైదవ అధ్యాయము ఐదవ వచనము. నీవు ఆకాశం వైపు తేరి చూచి నక్షత్రములను లెక్కించుటకు నీ చేతనైతే లెక్కించుమని చెప్పి నీ సంతానము అలాగవును. దేవుడిచ్చిన కృపావార్తను బట్టి దేవునికి వందనములు. ఈ మాట తండ్రి అయిన దేవుడు అబ్రహాంతో చెప్తున్నటువంటి మాటలు. అప్పటికి అతని పేరు ఇంకా అబ్రాము. అయితే దేవుడు అతనితో, నువ్వు భయపడవద్దు, నీకు నేనే నీకు కేడంగా నీ బహుమానం ఉంటాను, నీ బహుమానం అత్యధికమవుతుందని చెప్పినప్పుడు, ఎన్ని ఇస్తే నేను ప్రభువా, నాకు సంతానం లేదు కదా, నాకుండేటువంటి దాసుడే దమస్కు ఎలీయేజరే నా ఇంటి ఆస్తికర్త అవుతాడు కదా అని అంటే, లేదు లేదు అలాగేమీ కాదు, తప్పకుండా నేను నీకు సంతానం ఇస్తాను, నీకు నీ గర్భవాసమున పుట్టబోచున్నవాడు నీకు వారసుడవుతాడు అని చెప్పాడు. అంతేకాకుండా ఆయన అతన్ని బయటికి తీసుకొని వచ్చాడంట. అంటే అతని గుడారంలో నుంచి బయటికి తీసుకొని వచ్చి ఆకాశం వైపు చూపించాడు. ఇదిగో చూడు, ఆకాశంలో తేరి చూడు, ఎన్ని నక్షత్రాలున్నాయో చూడు, అవన్నీ నీకు లెక్కించడానికి చేతనవుతుందా, నీ సంతానం అలాగవుతుంది అని చెప్పినప్పుడు అతడు యెహోవాను నమ్మెను, అది అతనికి నీతిగా, ఆయన అది అతనికి నీతిగా ఎంచెను అని ఆరో వచనంలో ఉంటుంది. అంటే అబ్రాము నమ్మాడు దేవుణ్ణి, ఖచ్చితంగా నమ్మాడు. అసలు అబ్రాము నమ్మాడు కాబట్టే ఆయన పిలవగానే వచ్చేశాడు. తన సొంత ఇంటిని, ఊరును, పరివారాన్ని, సమస్తాన్ని విడిచిపెట్టి తన భార్యను, తన తమ్ముణ్ణి మాత్రం తీసుకొని, అతడు తమ్ముడు కజిన్ అవుతాడేమో, ఆ విధంగా ఆ వాళ్ళు మాత్రమే బయలుదేరి వచ్చేశారు. మరి అంత గొప్పగా నమ్మి అసలు ఎక్కడికి వెళ్తున్నారో తెలియకుండా నేను చూపించే దేశానికి అనగానే దేవుడు చూపించే దేశానికి బయలుదేరి వస్తూ ఉన్నారు. మరి ఇంత గొప్పగా అతడు దేవుణ్ణి నడు దేవుని వా దేవుని మాట మీద విశ్వాసం ఉంచి దేవుణ్ణి అనుసరించి నడుచుకొని వచ్చాడు కదా. అయితే ఇక్కడ ఇంత బాగా దేవుడు చెప్పాడు, నీకు వారసుడు ఒకడు పుడతాడు అని చెప్పినప్పుడు అతడు నమ్మాడు. అయితే ఆ నమ్మకంలో ఒక చిన్న తప్పిదం దొర్లింది. ఏమంటే, నాకు వారసుడు అంటే అతడు ఏమనుకున్నాడంటే, ఆ నెక్స్ట్ అధ్యాయంలో పదహారవ అధ్యాయంలో ఆ భార్య శారై ఏం చేస్తుందంటే, తన బదులు తనకు బదులుగా హాగరుతో నువ్వు పోతే ఒకవేళ ఆమె ద్వారా నీకు సంతానం కలుగుతుందేమో అని చెప్తే అతడు లొంగిపోయాడు. అంటే వారసుడు అంటే ఎలాగైతేనేం వారసుడు అనుకున్నాడు. మరి శారయి అని ప్రత్యేకంగా దేవుడు ఇక్కడ ఈ మా ఈ పదహైదవ అధ్యాయంలో దేవుడు చెప్పకపోవడం వల్ల అతడు మరి కన్ఫ్యూజన్కు గురయ్యాడేమో తెలియదు. అతని నమ్మకంలో అంటే తను దేవుణ్ణి అడగడం కానీ అలాంటిది ఏమీ చేయలేదు. చేయకుండా శారయి చెప్పినట్లుగా చేశాడు. అయితే దేవుడు అది కాదు అది కాదు అని మళ్ళీ వివరంగా పదిహేడవ అధ్యాయంలో దేవుడు అబ్రాహాముకు ఒక ఒక తరి తిరిగి ప్రత్యక్షమై ఒక మాట చెప్తూ ఉన్నాడు. దేవుడు అబ్రాహాముకు క్లారిటీ ఇస్తున్నాడు. క్లారిటీ ఇస్తూ చెప్తున్నాడు, ఇక మీదట నీ పేరు అబ్రామ్ అనబడదు. ఇప్పుడు పేరు కూడా మార్చేశాడు దేవుడు. ఇక మీదట నీ పేరు అబ్రామ్ అనబడదు, నిన్ను అనేక జనములకు తండ్రినిగా నియమించి తిని గనుక నీ పేరు అబ్రహాము అనబడును. అంటే అబ్రహాము అనే మాటకు అర్థము అనేక జనములకు తండ్రి. అంతేకాకుండా నీకు అత్యధికంగా సంతాభివృద్ధి కలుగజేస్తాను, నీలో నుండి జనములు వచ్చినట్లు నియమిస్తాను, రాజులను నీలో నుండి వస్తారు, నీకును నేను నీకును నీ తర్వాత నీ సంతానమునకు దేవుడనై ఉండునట్లు నాకును నీకును మధ్య నీ తర్వాత వారి తరములలో నీ సంతతిని మధ్య నా నిబంధనను నిత్య నిబంధనగా స్థిరపరిచెదను అని చెప్పాడు. తరువాత ఆయన ఇంకొక పని చేశాడు దేవుడు. ఏంటంటే శారయి గురించి కూడా చెప్పాడు. ఆదికాండం పదిహేడవ అధ్యాయము పదహైదవ వచనం నుంచి దేవుడు చెప్తున్నట్లు, నీ భార్య అయిన శారయి పేరు శారయి అనవద్దు, ఏలయనగా ఆమె పేరు శారా. నేను ఆమెను ఆశీర్వదించి ఆమె వలన నీకు కుమారుని కలుగజేయుదును. నేను ఆమెను ఆశీర్వదించెదను, ఆమె జనములకు తల్లి అయి ఉండును, జనముల రాజులు ఆమె వలన కలుగుదురు అని అబ్రహాంతో చెప్పాడు. అంటే ఇప్పుడు అంటే క్లియర్గా అది కేవలం శారయి వల్లనే కలుగు శారా వల్ల కలుగుతుంది. కాబట్టి శారయి పేరు కూడా దేవుడు మార్చేశాడు. శారయి నుంచి ఆమె శారాగా మారింది. అబ్రాహాం నుంచి అబ్రహాం అయ్యాడు. అదేవిధంగా శారయి నుంచి శారా అయింది. ఆ శారా కూడా జనములకు తల్లి. అబ్రహామేమో జనములకు తండ్రి. అదేవిధంగా శారయి ఏమో జనములకు తల్లిగా దేవుడు నియమించాడు. ఇక్కడ ఒక క్లారిటీ అనేది దేవుడిచ్చాడు. అయితే అబ్రాము ఆ పదహైదవ అధ్యాయంలో నమ్మినట్లుగా ఈ విషయంలో నమ్మలేదు. అంటే ఎందుకు నమ్మలేదు అంటే అప్పుడు నమ్మలేదు, అంటే ఆ తర్వాత నమ్మాడు. కాకపోతే అప్పటికి మాత్రం అతడు నమ్మలేదు. ఎందుకంటే నూరేండ్ల నేను నేను నూరేండ్ల వాణ్ణి, నాకు సంతానం కలుగుతుందా? శారా ఏమో తొంభై ఏండ్లు, ఆమెకు కలుగుతుందా సంతానము? ఎందుకంటే ఆమెకు అంటే గర్భ గర్భం ధరించేటువంటి ఆ వయసు దాటిపోయింది, ఆమె వయసు ఉడిగిపోయింది. ఈ వయసులో ఆమె సంతానము ఆమె సంతానం కనగలదా అని ఒక అనుమానం వచ్చింది. అందుకే అతడు నవ్వుకున్నాడంట. నవ్వుకున్నప్పుడు దేవుడు మాత్రము ఖచ్చితంగా చెప్పాడు, నీ భార్య అయిన శారా నిశ్చయముగా నీకు కుమారుని కనును, నీవతనికి ఇస్సాకు అని పేరు పెడతావని పేరు కూడా దేవుడు అనౌన్స్ చేసేశాడు. అంతేకాకుండా అతని తర్వాత అతని సంతానం కొరకు నిత్య నిబంధనగా నా నిబంధనను అతనితో స్థిరపరచెదను అని చెప్పాడు. కాబట్టి మనము ఎంతగానో దేవుని విష దేవుని దేవుడు మనతో మాట్లాడతాడు అన్న విషయాన్ని గ్రహించి మనం వాక్యము అధికంగా చదవాలి. వాక్యము చదువుతున్నప్పుడు మనము మనస్ఫూర్తిగా మన మన కంప్లీట్గా అంటే మన హృదయాన్ని లగ్నం చేసి మనము చదివినప్పుడు దేవుడు మనతో మాట్లాడతాడు. కనుక మనము మనకున్నటువంటి ప్రణాళిక ఏంటి అనేది మనం గమనించుకోవాలి. మనము మన ప్రణాళిక నుంచి పక్కకు వెళ్ళిపోతున్నామా? దేవుడు చెప్పినటువంటి మాటల్ని మనము సరిగా అర్థం చేసుకోవడం లేదేమో. అబ్రాహాం అలాగే చేశాడు కదా. మొదట చెప్పాడు దేవుడు, నేను నీకు సంతానం ఇస్తానని చెప్తే అతడు ఏమనుకున్నాడంటే నా అంటే శారా వల్ల కాకపోవచ్చు అనుకున్నాడేమో. అందుకే హాగరుతో వెళ్ళాడు. హాగరు ద్వారా వచ్చినటువంటి ఆ సంతానము ఎంత భయంకరంగా ఈ లోకంలో ఒక మా భయంకరమైనటువంటి వ్యతిరేకత, అంటే దేవుని యొక్క సంతానానికి ఆ ఇంకొక సంతానానికి ఉన్నటువంటి ఆ వ్యతిరేకత ఇప్పటికీ కూడా మనము చవి చూస్తూ ఉన్నాము, ఇప్పటికీ కూడా మనము అనుభవిస్తూ ఉన్నాము. అయితే అక్కడ వచ్చినటువంటి ఆ పొరపాటు ఆ పొరపాటు ఆలోచన, దానివల్ల ఏం జ ఇలాంటి ఒక ఒక తప్పుడు పని జరిగినట్లుగా మనం చూస్తాం. అయితే దేవుడు మనకు జ్ఞానం ఇచ్చాడు. ఇప్పుడు మనం అలాంటి అంటే అప్పట్లో దేవునికి మరి అబ్రహాంకు ఉన్నటువంటి ఆ స ఎంతో గొప్ప సన్నిహిత సంబంధం ఉన్నప్పటికీ కూడా ఒకరు అంటే అబ్రహాము దేవుని యొక్క వాక్యాన్ని, దేవుడు చెప్పినటువంటి మాటల్ని అర్థం చేసుకోవడంలో ఒకవేళ విఫలమయ్యాడేమో. మనమైతే అలా కాకూడదు. మనము దేవుని ప్రణాళికను చక్కగా ఎరిగి మన పట్ల దేవుని చిత్తమును మనం తెలుసుకొని ఆయన చిత్తాను చిత్తానికి అనుకూలంగా మనం జీవించగలిగితే మనం తప్పకుండా దేవుని ప్రణాళికలో ఉన్నట్లయితే ఆ ప్రణాళికను సరిగ్గా మనము నిర్వర్తించగలుగుతాము, నెరవేర్చగలుగుతాము. మనము దేవుని సన్నిహిత సన్నిహిత సంబంధం దేవునితో కలిగి ఉండాలి. అంతేకాకుండా దేవుని యొక్క చిత్తాన్ని గ్రహించగలగాలి, దేవుని మార్గంలో నడుచుకోగలగాలి, దేవుడు చూపించినటువంటి మార్గాన్ని మనం తప్పిపోకుండా జీవించగలగాలి. ఆ విధంగా ఉంటే మనం తప్పకుండా దేవునికి ఇష్టమైనటువంటి బిడ్డలుగా ఉండగలుగుతాం. ఎందుకంటే దేవుడు మనందరినీ కూడా జగత్తు పునాది వేయబడక మునిపే ఏర్పరచుకున్నాడు. మరి ఏర్పరచుకున్నాడు, ఆయన మనల్ని రక్షించాడు.
తన ఉచితమైన కృపచేతనే మనకు ఉచితంగా తన రక్షణను ఇచ్చాడు. ఎప్పుడంటే మనం ఆయనను అంగీకరించినట్లయితే, ఆయన యందు విశ్వాసం ఉంచినట్లయితే. మరైతే ఆయన మన కొరకు కొన్ని సత్క్రియలను ఏర్పాటు చేశాడు. మనము వాటి ప్రకారము మనం పని చేయాలి. అందుకోసమే ఆయన మనల్ని తన చేతి పనిగా ఆయన నిర్మించుకున్నట్లుగా మనము ఎఫెసీలకు రాసిన పత్రికలో చూస్తాం. పౌలు గారు ఎంతో క్లియర్గా రాశారు. మరి అలాంటి ఆ ఆలోచనని మనము జ్ఞాపకం చేసుకొని ఆయన చిత్తానుసారంగా నడుచుకోవడానికి మనం ప్రయత్నించాలి. ఆయన మనం చేయాలని ఏర్పరిచినటువంటి ఆ సత్క్రియలను మనం చేయడానికి ప్రయత్నించాలి. మనము దేవుని దేవునితో నిత్యము సహవాసం కలిగి ఉండి దేవుని యొక్క చిత్తాన్ని గ్రహించేవారుగా ఉండగలగాలి. దేవుడు ఎంతో గొప్ప దేవుడు. నిన్ను నన్ను ఎంతగానో ప్రేమిస్తున్నాడు. ఆయన మనతో మాట్లాడాలని, మనతో సమస్తమును చెప్పాలని ఆయన ఎంతగానో ఇష్టపడుతూ ఉన్నాడు. కనుక మనం దేవుని సన్నిధిలో సమయం ఎక్కువగా గడుపుతూ ఆయనతో నిత్యము సహవాసం చేస్తూ ఆయన యొక్క చిత్తమును గ్రహించి ఆయనకిష్టులైన వారిగా ఈ లోకంలో జీవించదుముగాక. ఆయన ఆయన యొక్క గొప్పదనాన్ని, మహిమాకరమైనటువంటి ఆ ప్రభువైన యేసుక్రీస్తు జీవితాన్ని, ఆయన ద్వారా మనకు వచ్చిన రక్షణ సువార్తను ఇతరులకు చెప్పగలగడానికి కూడా దేవుడు మనకు కృప చూపించునుగాక. దేవుడి కృపావార్తను దీవించునుగాక. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనములు తండ్రి. అవును ప్రభా, నీవు మమ్మల్ని జగత్తు పునాది వేయబడక మునుపే ఏర్పరచుకున్నావు తండ్రి. మా కొరకు మేము చేయవలనని నీవు నియమించినటువంటి సత్క్రియలను చేయడానికి మీరు మమ్మల్ని నీ చేతి పనిగా సృష్టించి చేసి ఉన్నారు తండ్రి. మేము నీ చేతి పని అయి ఉన్నాము తండ్రి. మేము ప్రతి ఒక్కరం కూడా ఒక ప్రత్యేకమైన వ్యక్తిగా ఈ లోకంలో ఉన్నాము మా తండ్రి. మా కొరకు నీవు ఏర్పాటు చేసినటువంటి ఆ ప్రణాళిక ఎంతో గొప్పది ప్రభా. మా పట్ల నీకున్న తలంపులు ఎంతో ఉన్నతమైనవి. మా పట్ల నీకున్నటువంటి ఆలోచనలు, నీవు ఏర్పరిచినటువంటి మార్గములు ఎంతో ఉన్నతమైనవి. అందుని బట్టి నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాము తండ్రి. మా జీవితాలలో మేము ఆ విషయాన్ని గ్రహించి నిత్యము నీతో సహవాసం చేస్తూ సన్నిహిత సంబంధం కలిగి తండ్రి నీతో మాట్లాడుతూ మేము మేమేం చేయవలనో నేర్చుకునేటట్లుగా, మేమేం చేయవలనో తెలుసుకునేటట్లుగా మాకు సహాయం చేయమని వేడుకొంచున్నాం. అంతేకాదు ప్రభా, మా యొక్క పనులు నీ చిత్తానుసారంగా ఉన్నాయా లేదా ఈ విషయంలో తండ్రి మేము నిత్యము నిన్ను అడిగి తెలుసుకునేటువంటి కృపను దయచేయండి మా తండ్రి. ప్రభా, మా జీవితాలను నీకు మహిమకరంగా వాడుకొనమని ప్రార్థిస్తున్నాము. మేము ఎల్లప్పుడూ నీ బిడ్డలుగా ఉండాలి తండ్రి. మా ద్వారా అనేకులకు ఆదరణ కలగాలి, కంఫ మరి వాళ్లకు ఎంకరేజ్మెంట్ కలగాలి తండ్రి, క్షేమాభివృద్ధి కలగాలి. ఆ విధమైనటువంటి మాటలు, ఆ విధమైనటువంటి నడవడిక మాకు దయచేయండి మా జీవిత కా మా జీవితకాలం అంతా కూడా నాయన మేము ఇతరులకు ఆశీర్వాదకరంగానే మేము ఉండాలి. కానీ తండ్రి ఎవరికి కూడా మేము ఇబ్బంది కలిగించే రీతిగా ఉండకూడదు. ఎవరికి నాయన ఎలాంటి ఇబ్బంది కలిగిస్తూ ఉండేటువంటి పరిస్థితి లేకుండా తండ్రి మమ్మలను నీకు మహిమకరంగా వాడుకోనమని ప్రార్థిస్తున్నాము. తండ్రి ఈ పెందలకడ నీ సన్నిధిలో ప్రార్థిస్తుండగా మాతో ఉండండి ప్రభా. మా పైన నీ పరిశుద్ధాత్మను కుమ్మరించమని వేడుకొంచున్నాము. తండ్రి మా పనులలో మాకు తోడైండమని ప్రార్థిస్తున్నాము. మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా యెడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. మా ప్రభా మాలోని ప్రతి బల మరి మాకున్నటువంటి ప్రతి లోపమును కూడా సవరించమని వేడుకుంటున్నాం ప్రభా. తండ్రి నిన్ను గ్రహించడంలో, నీ మాటలు వినడంలో, నీతో సహవాసం చేయడంలో ఎలాంటి అలసత్వం మేము చూపకుండా కాపాడండి తండ్రి. వాక్యంను చదివి అర్థం చేసుకొని ధ్యానించి తండ్రి ఆ ఆ వాక్యానుసారంగా నడుచుకోవడానికి కృప దయచేయమని వేడుకుంటున్నాం. ఈ దినం ప్రభా ఎవరెవరైతేనైనా మరి నీ సన్నిధిలో తమ బిడ్డల వివాహం కొరకు ప్రార్థిస్తున్నారో ప్రభా, ఒంటరిగా ఉన్నటువంటి వారు వివాహాల కొరకు ప్రార్థిస్తున్నారు, అలాంటి వాళ్ళందరినీ దర్శించండి. వారికి కావాల్సినటువంటి సహాయం చేసి సరైనటువంటి చక్కటి వివాహ సంబంధంను వారికి చూపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నిరుద్యోగులకు ఉద్యోగంలో దయచేయండి. ఎంతో కష్టపడుతూ ఉన్నారు తండ్రి, వాళ్ళలో వాళ్ళకున్నటువంటి ఆ నిరాశ ఆ దాన్ని అంతటిని తొలగించండి. కృంగుదల నుంచి వారిని లేవనెత్తండి ప్రభా. ఆర్థిక ఇబ్బందులతోనూ అప్పుల బాధలతోనూ ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని నాయన లేవనెత్తి ప్రభా వారికి సహాయం చేయమని, ప్రభా వారు కోలుకోవడానికి సహాయం చేయమని, ప్రభా ఆ నిరాశలో నుంచి బయటికి రావడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సంతానం కొరకు ప్రార్థిస్తున్న ప్రతి బిడ్డను కూడా దీవించండి తండ్రి. ప్రభా వారికి వారిలోని పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టు తండ్రి. వాళ్ళకు ఉన్నటువంటి లోపాలను సవరించండి ప్రభా. మీరు వారిని దర్శించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మీరు వారిని జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి వారికి మంచి చక్కటి సంతానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. దేవా గర్భిణీ స్త్రీని ఆశ్రయించండి, వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించండి. చిన్నారులను వృద్ధులను దీవించి వారికి అందరికీ కూడా క్షేమకరమైన ప్రదేశంలో దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. విద్యార్థులను దీవించండి, వారికి చక్కటి జ్ఞానం అనుగ్రహించండి తండ్రి. ప్రభా ఉన్నతమైనటువంటి స్థాయికి వారిని తీసుకురండి ప్రభా. వారి పట్ల నీకున్నటువంటి ప్రణాళికను తప్పకుండా నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా మరి అనేక ప్రదేశాలలో అనేక రంగాలలో పనిచేస్తున్న ప్రతి ఒక్కరిని కూడా దీవించి తండ్రి. ప్రతి ఒక్కరు కూడా వారు ఉన్నటువంటి స్థలంలో నీకు మహిమకరంగా జీవించడానికి సహాయం చేయండి ప్రభా. అనేకులకు వారు నీకు మరి అనేకులకు క్షేమాభివృద్ధి కలుగజేసేటువంటి విధంగా వారు జీవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా తండ్రి అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని స్వస్థపరచమని వేడుకొంచున్నాము. క్రిటికల్ కండిషన్స్లో ఉన్నటువంటి వారిని ప్రభా లేవనెత్తండి తండ్రి. ప్రభా ఐసీయూలో ఉన్న వాళ్ళని బయటకు తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా ఈ దినం అనేక ప్రొసీజర్స్ గుండా వెళ్తున్నటువంటి వారికి కావాల్సిన శక్తిని బలం అనుగ్రహించి ప్రభా, ఆ బా బాధాకరమైనటువంటి ప్రదే ఆ పరిస్థితి నుంచి నాయన వారికి విడుదల అనుగ్రహించి నాయన సంతోషకరమైనటువంటి జీవితం వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవ, కుటుంబంలో ఐక్యతను అనుగ్రహించండి. విడిపోయిన భార్యాభర్తలు కలుసుకొనిలాగిన సహాయం చేయండి తండ్రి. ప్రభా, వారిలో ఉన్నటువంటి మనస్పర్ధలను తొలగించి సంపూర్ణంగా నీ బిడ్డలుగా జీవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా దేవ, మరి రక్షణ లేని వారికి రక్షణ అనుగ్రహించండి తండ్రి. నీ వైపునకు ఆకర్షించుకోనండి ప్రభా. దుర్వ్యసనాలకు బానిసలై ఉన్నటువంటి బిడ్డలను దీవించి ప్రభా, వారిని దయ ఉంచి ఆ బంధకాల నుంచి విడుదల వారికి యేసునామములో కలుగునట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. సేవకులను ఆశీర్వదించండి తండ్రి. మా తండ్రి, ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి. ముఖ్యంగా ప్రభా, ఇజ్రాయెల్ దేశంను జ్ఞాపకం చేసుకొని అక్కడ ఉన్నటువంటి ఆ పరిస్థితులను సరిచేయమని ప్రార్థిస్తున్నాము. యెరూషలేమును దీవించండి. వారి నగరులలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయము తండ్రి. మా ప్రభా, ఇంకా ఎక్కడెక్కడైతే యుద్ధ వాతావరణం ఉన్నదో అక్కడంతా కూడా నాయన శాంతి సమాధానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా దేశంలో దీవించండి. మా దేశంలో ఉన్నటువంటి పరిస్థితులను సరిచేయండి తండ్రి. తండ్రి, ఎన్నో హింసాకాండలు జరుగుతున్నాయి ప్రభా, అనేకము బయటికి రావడం లేదు. మా ప్రభా తండ్రి, మీరే కృప చూపించి నాయన ప్రతి చోట కన్ తండ్రి మీరుండమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మీరు మీ కన్ మీ ప్రతి పరిస్థితిని కూడా మీ కంట్రోల్లో తీసుకోమని ప్రార్థిస్తున్నాం. అంతా మీ కంట్రోల్లో ఉన్నది తండ్రి. అయినప్పటికీ తండ్రి ప్రభా, మేము అడుగుతున్నాము, దయ ఉంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, సమస్తము నీ కంట్రోల్లోనే ఉన్నది. దేవా ప్రభా, మేము సమస్తమును ఏదైనా తండ్రి ఎలాంటి పరిస్థితినైనా ఎదుర్కోగలగడానికి కూడా మాకు కృప చూపించమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా తండ్రి, ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి. ఎవరెవరికి ఎలాంటి సమస్యలు ఉన్నాయో సమస్యలను తీర్చమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, మరి శ్రమలలో ఉన్నటువంటి వారిని, మరి కృంగుదలలో ఉన్నటువంటి వాళ్ళను, అనాథలుగా ఉన్నటువంటి వాళ్ళను, నిరాశ్రయులుగా ఉన్నటువంటి వాళ్ళను దయచేసి దీవించి వారికి అందరికీ కూడా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. ప్రభా, ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డను కూడా దీవించండి. గడిచిన సంవత్సరం అంతా తండ్రి వారిని ఎంతగానో కాపాడారు. మరి ఈ సంవత్సరము, ఈ రాబోయే సంవత్సరంలో వారిని ఇంకా అధికమైన మేలులతో నింపి, నీ యొక్క దీవెనలతో నింపి నాయన చక్కటి సంతోషకరమైనటువంటి జీవితం వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా, మమ్మల్ని మా ప్రార్థనలన్నీ అంగీకరించి జవాబులు ఇచ్చినారని నమ్ముతున్నాం ప్రభా. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును, మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్మి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.